పల్నాడు జిల్లా కోటప్పకొండలో వెలిసిన త్రికోటేశ్వర స్వామి దేవస్థానంలో తొలి ఏకాదశి వేడుకలను వైభవంగా నిర్వహించారు. తొలి ఏకాదశి పండుగను సందర్భంగా స్వామికి బిందెతీర్థంతో ప్రత్యేక అభిషేకాలు చేశారు. అలాగే తెల్లవారుజాము నుంచే స్వామిని దర్శించుకునేందుకు కోటప్పకొండకు భారీ ఎత్తున భక్తులు తరలివచ్చారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు లేకుండా ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు.
దక్షిణామూర్తి క్షేత్రంగా విరాజిల్లుతున్నటువంటి కోటప్పకొండ పైన ఈరోజు తొలి ఏకాదశి మహోత్సవం జరుగుతూ ఉన్నది. ఈ యొక్క తొలి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని భక్తులందరూ కూడా తెల్లవారుజామున 4 గంటల నుంచి కూడా స్వామివారికి అభిషేకాల కార్యక్రమాలు అన్నీ కూడా ప్రారంభమయ్యాయి. బిందుతీర్థ కార్యక్రమంతో ఈ యొక్క స్వామివారి యొక్క కార్యక్రమం ప్రథమ అభిషేకం ప్రారంభమైంది. ఇప్పటికే కొన్ని వేల మంది భక్తులు కూడా స్వామివారిని దర్శించుకుంటూ ఉన్నారు. తొలి ఏకాదశి అంటే మన పండుగలన్నీ కూడా అయిపోయినటువంటి తర్వాత ఆషాఢ మాసంలో వ్యవసాయదారులు వ్యవసాయ పనులు చేసుకోవడం కోసం అని చెప్పని ముందుగా మనకి రాబోయేదే శ్రావణ మాసం దగ్గర నుంచి మళ్ళీ శ్రావణ మాసం, భాద్రపద మాసం, ఆశ్వయుజ మాసం, కార్తీక మాసం అన్నీ కూడా ముహూర్తాలు ఉండేటువంటి ఒక సమయం, శుభ సమయం. కాబట్టి దాంట్లో ప్రారంభంగా వ్యవసాయం అంతా కూడా చక్కగా కలిసి రావాలనే ఉద్దేశం.